హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, అసలే ఎండాకాలం చాలా మండిపోతుంది మనకి, వాతావరణం అయితే చాలా వేడిగా ఉంది. మనకి ఒంట్లో ఏంటంటే చెమట రూపంలో మనలో ఉన్న శక్తి మొత్తం వెళ్ళిపోతుంది. కాబట్టి మనము ఫ్రైలు చేసుకుని తినేదానికంటే చారు చేసుకొని తినటం ఉత్తమం అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా అందరూ చారులు చేసుకోండి, పప్పు చారు, ఏదో సాంబారో, మిరియాల చారు, ఏదో ఒక చారు అయితే తప్పకుండా చేసుకొని అయితే తినండి ప్రతిరోజు. ఒకవేళ ఎప్పుడు తినాలనిపిస్తే పక్కన మాత్రం తప్పకుండా చారు అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను చారు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టేశాను. ఆయిల్ పోసేసి మనం ఆనియన్స్ అన్నీ రెడీ చేసేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం వేడెక్కాలన్నమాట. వాటర్ పోయాక ఆయిల్ వేసేస్తాను. ఆయిల్ అయితే ఒక రెండు చుట్లు అయితే పోసేసాను. వేడెక్కేసింది ఆయిల్. ఆవాలు ఫస్ట్ కొంచెం వేస్తున్నాను తాలింపులో. తర్వాతకి ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇవి బాగా దూరగా వేగాలన్నమాట. చూశారు కదా, ఆనియన్స్ మంచిగా దోరగా వేగినాయి అన్నమాట. ఇలానే అవ్వాలి, బాగుంటుంది చారు. తర్వాత కరివేపాకు వేద్దాం, ఒక రెండు రెమ్మలు. దోరగానే వేగాలి, బాగుంటుంది అన్నమాట చారు. తర్వాత ఇప్పుడు జీలకర్ర అన్నమాట, ఒక చెంచాడు నలిపి వేసేయాలి మంచిగా. వేసాం కదా. పసుపు పసుపు ఒక చెంచా, కారం ఒక రెండు చెంచాలు, ఎక్కువ వేసుకోకండి, రెండు చెంచాలు చాలు. తర్వాత ఉప్పు సరిపడంత వేసేసి ఒకసారి కలుపుకుందాము. ఓకేనా, కలిపేసాం కదా.
కొద్దిగా కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అది కూడా ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసి రెడీగా ఉంచేసి అది ఎసరు పోసుకుందాం. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక్కసారి పోసుకోకండి, మీద వేడి అనేది చేతి మీదకి వస్తుంది. కొంచెం కొంచెం పోస్తే కొద్దిగా చల్లారిద్ది. ఇప్పుడు చింతపండుని మంచిగా గట్టిగా మెత్తగా విసికేసి నిండా ఆ డేక్ష నిండా స్టీల్ గిన్నె నిండా ఎసరు పోసేసుకుందాము. ఒక్క నిమిషం, కొద్దిగా ఎసరు పోసేస్తున్నా నేను. ఫ్యాన్ ఫుల్ పెట్టరు అదమ్మాయి, ఘాటు వెళ్ళిపోయిందిగా. ఇది మంచిగా మరగాలన్నమాట. ఈ చారు అనమాట మంచిగా మరగాలి. చాలు ఎసర మంచిగా పెద్ద మంట పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మరిగేదాకా మంచిగా పెద్ద మంట పెట్టేయండి. మూత పెట్టేస్తున్నాను. పొంగు పట్టింది చూసారు కదా, ఈ పొంగు అనమాట పైకి ఇట్లా వస్తుంది కాబట్టి దాన్ని బయటికి పోనీయకుండా కలుపుకోవాలి ముందే మనము. ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకోండి, మధ్యలో సరిపోతే కలుపుకోవచ్చు. నాకైతే ఉప్పు సరిపోయింది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక ఐదు నిమిషాలలో మరిగిపోయింది అనమాట. మరుగుతుందో లేదో చూద్దాము. చూసారు కదా, చక్కగా మరిగిపోతుంది. బాగా మరగాల, ఒక ఐదు నిమిషాలు మరిగితే చాలన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలాగో సమ్మర్ కాబట్టి ఇట్లా చార్లు చేసుకొని ఎక్కువ శాతం తినండి, చాలా బాగుంటుంది అనమాట. చేపల పులుసు, నాటుకోడి పులుసు, చికెన్ అంటే కొంచెం వేడి, నాటుకోడి పులుసు పెట్టుకోవచ్చు, పర్లేదు. చేపల పులుసు ఎక్కువ తింటారు. మనకి అందుబాటులో లేనప్పుడు ఇలా చారులు చేసుకోవాలన్నమాట. చేపలు ఎప్పుడు చేసైనా పక్కన ఇలా చారు చేసుకుంటే చాలా మంచిది. దేనికైనా చారు అంటూ ఉంటే మంచిది ఫ్రెండ్స్, సమ్మర్ కాబట్టి. ఇది ఒక ఐదు నిమిషాలు బాగా మరగనిద్దాము. ఫైనల్గా చారుని చూసేద్దాము.
అబ్బా, చూసారు కదా, మంచిగా అయింది అనమాట చారు. ఇలా తయారు చేసుకోండి. ఈ పైన కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. వేసి మూత పెట్టేసి బంద్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే చారు అనమాట ఇలా తయారు చేసుకోండి ప్రతిరోజు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Ashanivas official నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye, see you.